ఒక చిన్న గ్రామం. పల్లెల్లో అందరూ నమ్మే ఒక నమ్మకముంది, దయ్యాలు పెళ్లి కాని అమ్మాయిల మీద గట్టి ప్రభావం చూపిస్తాయి. గ్రామంలో ఉన్న పాత మజ్జిగ చెరువుకు దగ్గరగా ఉండే చిన్న ఇంటిలో అర్చన అనే అమ్మాయి తన తల్లిదండ్రులతో కలిసి జీవిస్తోంది. అర్చన అందంగా, ముద్దుగా ఉంటుంది. కాని ఆమెకు 25 ఏళ్ల వయసు వచ్చినా పెళ్లి అవ్వడం కుదరలేదు. ఏదో కారకంతో ప్రతి సంబంధం విఫలమవుతుండేది. ఒకరోజు ఆ అమ్మాయి ఇంట్లో రాత్రి వింత సంఘటనలు మొదలయ్యాయి. అర్ధరాత్రి గడియారాలు ఆగిపోవడం, కిటికీలకి తగులుతున్న పంజాల శబ్దాలు వినిపించడం మొదలయ్యాయి. అర్చనకు అవి భయంకరంగా అనిపించాయి. అప్పటి నుంచి ఆమె రాత్రిపూట బాగా నిద్రపట్టదు. తల్లిదండ్రులు దీనిని సీరియస్గా తీసుకుని గ్రామంలో పేరున్న పూజారి గారిని సంప్రదించారు. పూజారి వారి ఇంటికి వచ్చి ధ్యానం చేసి, దయ్యమా అమ్మాయిని వదిలిపెట్టడం లేదు అని చెప్పారు. దయ్యం ఎందుకు అర్చనను లక్ష్యంగా చేసుకుందో తెలుసుకునే బాధ్యత పూజారిపై పడింది. తదుపరి రోజున పూజారి పూజలు చేసి, దయ్యం ఎందుకు వచ్చిందో తెలుసుకోడానికి ఓ గుప్త పద్ధతి ఆచరించారు. దయ్యం అర్చనకు ముందు ఏం జరిగింది అనే విషయానికి చెప్పింది. దాని కథ వింటే అందరూ షాక్ అయ్యారు. అది ఆ ఊరిలో గతంలోనే చనిపోయిన ఒక ముదుసలి అమ్మాయి ఆత్మ. ఆమె కూడా పెళ్లి కాని ముదుసలి అవ్వడం వల్ల తన ఆవేశాన్ని ఇప్పటి అర్చన మీద చూపిస్తోంది. అది తన పెళ్లి రద్దయిన వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకోవాలని అర్చనను తన సాధనంగా ఎంచుకుంది. పూజారి అర్చనను రక్షించడానికి పూజా విధానం ప్రారంభించారు. అయితే దయ్యం పూజారి ప్రయత్నాలను ఆపడానికి మరింత భయంకరమైన రూపంలో ప్రదర్శన చేసింది. పూజారి ఒక చివరి ప్రయత్నంగా అర్చనకు నడుమరాత్రి గుప్త మందిరానికి రావాలని చెప్పారు. ఆ రాత్రి అర్చన, పూజారి, ఆమె తల్లిదండ్రులు అందరూ అక్కడ చేరుకున్నారు. పూజారి ప్రత్యేక యంత్ర తంత్రాలు ఉపయోగించి దయ్యాన్ని ఆత్మరూపంలోకి తీసుకువచ్చారు. దయ్యం మర్మం చెప్పి అక్కడే శాంతించేందుకు సిద్ధపడింది. కాని అర్చనపై ఉన్న నియంత్రణను విడిచిపెట్టడానికి ఒక నిబంధన పెట్టింది. తన ఆత్మ తృప్తి చెందాలంటే అర్చన ఒక క్షమాపణ పూజ చేయాలి. దయచేసి మీరు ఆ దయ్యాన్ని క్షమించగలరా అని పూజారి అడిగాడు. అర్చన దానికి ఒప్పుకుంది. అప్పుడు దయ్యం శాంతించి ఆత్మగా మారి ఆ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోయింది.